అంశం సంవత్సరాంతములో క్రొత్త నిబంధన పరిశీలన. రక్షణలో యేసు ప్రభు మనతో చేసిన ఈ క్రొత్త నిబంధనను మనము ఎంత మట్టుకు నెరవేర్చాము, ఎంత మట్టుకు ఆ నిబంధనలో మన పాత్రను పాటించామో మనము ఆలోచన చేద్దాం. ఎందుకంటే సంవత్సరాలు గడిచే కొలది ఒక సంవత్సరం ముగించవచ్చు, మరొక సంవత్సరం ప్రారంభం కావచ్చు. సంవత్సరాలు గతించే కొలది వినండి, ప్రతి సంవత్సరము మన ఆశీర్వాదాలు యేసు ప్రభు రక్షణలో మీతో నాతో చేసిన ఈ క్రొత్త నిబంధన మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా ఈ క్రొత్త నిబంధనను రక్షణ పొందిన వారిగా మనము ఎంత మట్టుకు నెరవేరుస్తున్నామా అన్న దాని మీద ఆధారపడి. చాలామందికి తెలియదు రక్షణ అంటే క్రొత్త నిబంధన అని తెలియదు, నిబంధనలో వారి పాత్ర తెలియదు, సంవత్సరాలు గడిచే కొలది ఆ నిబంధన ఎలా నెరవేర్చాలో తెలియదు, ఆ నిబంధన నెరవేరుస్తున్నందుకు ఎలాంటి ఆశీర్వాదాలు పొందాలో కూడా తెలియదు. ఒక రకమైన అయోమయము, ఒక రకమైన అజ్ఞానం. కానీ ఈ క్రొత్త నిబంధనలో మన పాత్రను మరొకసారి మనం నెమరు వేసుకుందాం. హెబ్రీ పత్రికలో ఎనిమిది ఆరు, ఈయన అయితే అంటే Jesus Christ ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనుక మరి శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు. ఇక్కడ పౌలు హెబ్రీ పత్రికలో ముఖ్యంగా పాత నిబంధనలో దేవుడు ఎన్నో నిబంధనలు చేశాడు, కానీ కొత్త నిబంధనలో ఒకే ఒక నిబంధన జరిగింది, అది క్రొత్త నిబంధన. అది కూడా Jesus Christ ద్వారా. Jesus Christ కూడా ఆ క్రొత్త నిబంధన ఎలా చేశారండి? క్రొత్త నిబంధనలో ఆయన రక్షణ పొందిన వారికి ప్రధాన యాజకుడు అగుట ద్వారా. పాత నిబంధనలో ప్రధాన యాజకులు సంవత్సరానికి ఒక్కసారి ఆలయానికి వెళ్ళి ప్రజల కొరకు ప్రార్థన చేయాలి. ఎంతోమంది ఉన్నారు. కానీ కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఓన్లీ వన్ హై ప్రీస్ట్, Jesus Christ ప్రభు. ఆయన ఒకే ఒక అర్పణ అర్పించారు, అది కూడా పశువు కాదు, తన శరీరమునే, తన జీవితాన్నే సజీవ యాగముగా అర్పించుకున్నారు కనుక ఆయన ఇక శాశ్వతంగా రక్షణ పొందిన వారందరికీ ప్రధాన యాజకుడు అయిపోయాడు, మధ్యవర్తి అయిపోయాడు. ఒక క్రొత్త నిబంధన అమల్లోనికి తీసుకొచ్చాడు.
రక్షణ పొందిన వారందరితో క్రొత్త నిబంధన చేశాడు. రక్షణ అన్నది యేసు ప్రభు మనతో చేసిన ఒక క్రొత్త నిబంధన అని మనం గ్రహించాలి. అది మరి ఎక్కువైన నిబంధన అని గ్రహించాలి. ఆ నిబంధనలో లెక్కలేనన్ని వాగ్దానాలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయని గ్రహించాలి. ఎలాగండి నిబంధన? హెబ్రీ ఎనిమిది పది మీరు చదివితే అక్కడ ఏముంటుందంటే, నేను మీకు దేవుడని ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉండాలి. ఇది నిబంధన అన్నమాట. రక్షణ అంటే ఒక ఒప్పందం, ఒక ఒడంబడిక, ఇరు వర్గాల మధ్య జరిగే ఒక తీర్మానం. దేవుడు అంటాడు, ఈ ఒడంబడికలో, ఈ నిబంధనలో నేను దేవుడనై మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, శ్రేష్టమైన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాను. కానీ ఈ నిబంధనలో మీరు నాకు ప్రజలై జీవించాలి. అదనమాట. మర్చిపోకండి, ఇప్పుడు కూడా టీవీలో చూస్తున్నవారు ఉత్తగానే ఆశీర్వాదాలు వాగ్దానం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి వాక్యం తెలీదు, రక్షణ అంటే కూడా తెలీదు. రక్షణ అంటే క్రొత్త నిబంధన. నేను మీకు దేవుడనే ఉండి మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను. అది నేను నెరవేర్చవలసిన పాత్ర. కానీ ఈ క్రొత్త నిబంధనలో మీరు నా ప్రజలై మీరు నెరవేర్చవలసిన పాత్ర మీరు నెరవేర్చాలి. ఏ నిబంధన అయినా కూడా ఒకరు చేసిన వాగ్దానాలు ఉల్లంఘిస్తే నిబంధన విరిగిపోతుంది. That's it. రక్షణ కూడా అంతే. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, ఒకసారి ఆలోచన చేయండి, ఏంటి కొత్త నిబంధన? ఈ కొత్త నిబంధనలో మన పాత్ర ఏంటి? పోయిన సంవత్సరం ఆ పాత్ర నెరవేర్చామా? న్యూ ఇయర్లోకి వెళ్ళిపోతున్నాము, మరి న్యూ ఇయర్లో నెరవేర్చాలి. ఏంటి ఆ పాత్ర? తెలుసుకుందాం ప్రియులు. ఈ క్రొత్త నిబంధనలో మన పాత్ర రకరకాలుగా ఉన్నది. కానీ హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం, వారిలో ఎవడనూ ప్రభువును తెలుసుకొనుడని తన పట్టణస్థునికైనను తన సహోదరునికైనను ఉపదేశము చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు, చూస్తున్నారా, చిన్నలు పెద్దలందరూ నన్ను తెలుసుకొందురు. ఈ క్రొత్త నిబంధనలో ఒక పాత్ర ఏంటి తెలుసా ప్రియులరా? దినదినము మనము దేవుణ్ణి తెలుసుకోవాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, మరి ముఖ్యముగా Yesu Kristu ను. మీరు నన్ను అన్ని విషయాల్లో తెలుసుకోండి.
రక్షణ జీవితంలో ఎన్నో తెలిసేసుకుంటున్నాం, ఎంతో సమాచారం వెళ్ళిపోతుంది. ప్రొద్దున లేకగానే అందరికి ఒకే ఒక బాధ, అక్కడ ఏదో సమాచారం వచ్చేసింది, చూసుకోవాలి, ఏదో తెలుసుకోవాలి. కానీ ఆ పక్క మీద చిన్న ప్రార్థన చేసి, ప్రభువా ఈ రోజంతా నిన్ను నేను ఎక్కువగా తెలుసుకోవాలని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? యేసు ప్రభువును తెలుసుకోవడము నాకు ఇష్టం లేదు, నాకు అక్కర్లేదు అనుకుంటే క్రొత్త సంవత్సరంలో దీవెనలు రానే రావు. ఎందుకంటే నిబంధన, నేను మీకు దేవుడనై ఉంటాను ఎప్పుడు మీరు నన్ను తెలుసుకున్నప్పుడు. Only when you know me more and more, I will be your God to bless you. చూద్దాం ప్రియులరా. మరి యేసు ప్రభువుని తెలుసుకోవడం అన్నది ఎన్నో రంగాలు ఉన్నాయి, ఎన్నో సత్యాలు ఉన్నాయి. ఏంటో తెలుసా ప్రియులరా? రక్షణ పొందిన మనము Yesu Christ ను పెండ్లి కుమారునిగా తెలుసుకోవాలి. పెండ్లి కుమారునిగా నా బిడ్డ, నా పెండ్లి కుమార్తెగా నువ్వు నన్ను ఎంత తెలుసుకుంటావో, పెండ్లి కుమారునిగా క్రొత్త సంవత్సరం అంతా నిన్ను నీ కుటుంబాన్ని నేను దీవిస్తాను. చాలా లోతైన అంశం ప్రియులరా. అయితే నేను పెండ్లి కుమార్తెగా Yesu Christ ని ఇంకా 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 తెలుసుకొని ఏ రకమైన పెండ్లి కుమార్తెగా తయారవ్వాలో మనము ఈ సంవత్సరమే కాదు, వచ్చే సంవత్సరమే కాదు, జీవితకాలం అంతా మనం మన కుటుంబాలు ప్రయత్నము చేస్తే పెండ్లి కుమారునిగా యేసు ప్రభు దేవునిగా మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. చాలా క్లుప్తముగానే పెండ్లి కుమార్తెగా పెండ్లి కుమారునికి మనము చేయవలసినవి ఒక ఐదు చూపిస్తాను. నంబర్ వన్, మనము పెండ్లి కుమార్తెగా యేసు ప్రభువునకు అంకితము కావాలి. రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనం, దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని. ఇప్పుడు రక్షణ పొందిన మనకు యేసు ప్రభువుకు ఎంగేజ్మెంట్ అయిపోయింది, ప్రధానం అయిపోయింది. ఈ ఎంగేజ్మెంట్ ఎందుకు అయిందండి? సంఘము రక్షణ పొందిన వారు Yesu Christ నకు అంకితమవ్వాలని. ఇది అందరికీ సామాన్యంగా అర్థమైందే, చాలా లోతుగా ఉంటుంది ఇందులో. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురైనా పెళ్లి కొడుకైనా ఒకరితో ఒకరు అన్నారు అనుకోండి, ఏదో మాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది కానీ నీకు మాత్రం నేను అంకితంగా ఉండను అంటే పెళ్ళి అవుద్దా? మరి ప్రభు అకస్మాత్తుగా వచ్చిన మనల్ని పెళ్లి చేసుకోమంటే ఆయన చేసుకుంటాడా? మానవులుగా మనమే చేసుకోకపోతే ఆయన చేసుకుంటాడు? కన్యకుగా ఆయనను నిన్ను సమర్పించుటకు ప్రభువుకు అంకితం.
లోకములో అనేక వాటికి అంకితం అవుతున్నాం. కానీ మన పెళ్లి కుమారుడైన యేసు క్రీస్తునకు మీరు నేను ఎంత అంకితము అయ్యామో ఒకసారి ఆలోచన చేద్దాం. అది చూస్తాడు ఆయన. అంకితము అవ్వడం అంటే ఎన్నో భావాలు ఉన్నాయి, కానీ ఒక చిన్న మాట మాత్రం మీకు ఇస్తాను. అంకితం అంటే ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వడం, to give him first priority. పెండ్లి కుమార్తెగా పెండ్లి కుమారునికి ప్రాధాన్యత ఇచ్చుట. ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఓ ఇద్దరు ఒకరు చాలా ప్రాధాన్యత ఇచ్చుకుంటారు, తర్వాత ఏమవుతుందో దేవుడికి తెలుసు. కానీ ప్రాధాన్యత ఇచ్చుట, ఫస్ట్ ప్రయారిటీ టు జీసస్. ఆదివారం వచ్చిందంటే what is your priority? Worship. ప్రార్థన కూటం ఉందంటే ప్రయారిటీ, ప్రయారిటీ టు జీసస్. కానుకలు ఇచ్చుటలో ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వాలి. ఓ రెండు మాటలు అంటాను ఎప్పుడు కూడా. ప్రాధాన్యత అంటే అందరికన్నా అన్నిటికన్నా, నీ ఇంట్లో ఉన్న వారందరికన్నా యేసు ప్రభుకు నువ్వు ప్రయారిటీ ఇవ్వాలి. అన్నిటికన్నా. అది నీ ఉద్యోగమే కావచ్చు, నీ వ్యాపారమే కావచ్చు, నీ చదువే కావచ్చు, నీ పిల్లలే కావచ్చు, నీ ఇల్లే కావచ్చు, వాటికన్నా యేసుకు ప్రాధాన్యత ఇచ్చుట. అదండి పెళ్లి కూతురు ప్రదర్శించవలసిన ఒక అత్యున్నతమైన లక్షణం. రానున్న సంవత్సరంలో ఇంకా ఎక్కువ సమర్పించుకుందాం ప్రియులారా మన పెండ్లి కుమారునికి, ఆయనకు అంకితం అయిపోదాం. ఓ మాట చెప్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అంకితమై పెండ్లి కుమారునికి మనం చేయవలసినవన్నీ చేస్తే పెళ్లి కుమారుడు మనకు చేయవలసినవన్నీ చేసేస్తాడు. అడగే అవసరం కూడా లేదు. He will fulfil his responsibility as our bridegroom. Number two, పెండ్లి కుమార్తెగా క్రీస్తు కొరకు పవిత్రీకరణ చెందాలి. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుతున్నాను. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉతక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఇక్కడ వివాహాన్ని గురించి మాట్లాడుతున్నాం. యేసు ప్రభు పనిచేస్తారండి పెండ్లి కుమారునిగా. ఆయన వధువైన మనం పెండ్లి కుమార్తె. ప్రతి విశ్వాసి కూడా మనము ఆయనకు కావలసిన పెండ్లి కుమార్తెగా తయారు చేయడానికి ఆయన దివారాత్రులు ప్రయాసపడుతున్నారు. ఎలాంటి పెళ్లి కుమార్తెగా తయారు చేయడానికి? కళంకమైనను ముడతైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ గల పెండ్లి కుమార్తెగా చాలా ప్రయాసపడుతున్నారు. ఎలాగా? వాక్యమన్న ఉతక స్నానముతో పెండ్లి కుమార్తె సంఘం దినదినము Yesu Kristu కొరకు పవిత్రీకరణ చెందాలి, పరిశుద్ధతలో ఎదగాలి. ఇదండి పెళ్లి కుమారుని ఎరుగుట అంటే. పెళ్లి కుమారునికి ఏం కావాలి? పెళ్లి కుమార్తెలో పరిశుద్ధతే కావాలి. ఆ పరిశుద్ధతలో ఎదగాలి. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. పెళ్లి కూతురికేమో ఇక్కడ ఈ లోకంలో తెల్లచీర కడతారు, పెళ్లి కొడుకేమో నల్ల సూట్ వేస్తారు. మరి ఆయనకి ఎందుకు నల్ల సూట్ వేస్తారు నాకు తెలియదు. But the point is clear. తెల్లచీర ఎందుకు? పవిత్రురాలు, పరిశుద్ధురాలు, కన్యక అన్నట్టు. సో ఆయన పెండ్లి కుమార్తెగా మీరు నేను Yesu Kristu అన్న పెండ్లి కుమారునికి కావాల్సిన ఎలాంటి పరిశుద్ధత కావాలో ఆ పరిశుద్ధతలో మనం ఎదుగుదాం. మరి ఆ పరిశుద్ధత ఎలా తెలుస్తుంది మనకు? ఒక మాట చెప్పండి, వాక్యము ద్వారా. ఆదివారం మంచి వాక్యం వింటున్నాం, బైబిల్ చదువుకుంటున్నాం. బైబిల్ ఎక్కడ చదివినా పెండ్లి కుమార్తె ఎలాంటి పరిశుద్ధతలో ఎదగాలో చెప్పబడ్డది. రెండే రెండు. నిజమైన పరిశుద్ధమైన పెళ్లి కుమార్తె అంటే వినండి, పెండ్లి కుమార్తెలో ఉండకూడని లక్షణాలు పోవుట. ఇంకోటి, పెండ్లి కుమార్తెలో ఉండవలసిన సులక్షణాలనికి ఎదుగుట. రెండే రెండు మాటలు, దుర్లక్షణాలు, సులక్షణాలు. ఇదే పని చేస్తున్నారండి ప్రభు వాక్యంతో. దుర్లక్షణాలు తీసేస్తున్నారు, సులక్షణాలను ఎదిగిస్తున్నారు. ఎస్, ఎలాంటి పరిశుద్ధమైన పెండ్లి కుమార్తెగా తయారవ్వాలో దినదినము తయారవుతే ప్రియులరా, పెండ్లి కొడుకు ఎంత సంతోషం అంటే మనకు కావలసిన ఆశీర్వాదాలన్నీ క్రొత్త నిబంధనలో ధారాళంగా ఇచ్చేస్తారు. ఇదే అన్నారు యేసుప్రభు. ఇందులో పెద్ద రహస్యం ఏమీ లేదు. మీరు మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకండి, ఇవన్నీ మీకు నేను ఇస్తాను. ఆయన నీతే పరిశుద్ధత. నెంబర్ త్రీ, పెండ్లి కుమార్తెగా Yesu Kristu ను ప్రథమంగా ప్రేమించాలి. ఇర్మియా రెండు రెండవ వచనం, నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటింపుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనములు వేయదగని దేశములోను నన్ను వెంబడించుచు, వినండి, నీ యవ్వన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. యవ్వన కాలం అంటే రక్షణ జీవితములో ఈ లోకములో బ్రతికినంతకాలం మనది యవ్వన కాలమే. కానీ ఎంత గొప్ప మాట అండి, పెండ్లి కుమార్తెగా నీ ప్రేమను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎస్, క్రొత్త సంవత్సరం అంతా యేసు ప్రభు మనలో ప్రతి ఒక్కరిని ఆయన పట్ల మనకున్న ప్రేమను బట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటాడండి. చివరికి ఎత్తబడే సంఘములో ఉన్నప్పుడు కూడా ఆయన పట్ల పెండ్లి కుమార్తెగా మనకున్న ప్రేమను బట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటారండి. ఎందుకంటే పెండ్లి కుమారుణ్ణి పెళ్లి కుమార్తెను అనుబంధించేది ప్రేమే. యేసుప్రభు ఒక మాట అన్నారు, నాకంటే ఈ లోకములో మీరు ఎవరిని ఎక్కువగా ప్రేమించినా మీరు నాకు పాత్రులు గారు. సో పెండ్లి కుమారునికి మన ప్రేమ అందించాలి, ఆయన ప్రేమించాలంటే మనం ఏం చేయాలి? How do we love Jesus? ఆదివారం ఆరాధనకు వస్తున్నావంటే you love Jesus. ఇవ్వాల్సిన కానుకలు ఇస్తున్నావంటే you love Jesus. ఆయన కోసం నువ్వు ప్రయాసపడుతున్నావంటే you love Jesus. ఆయన కొరకు నీవు త్యాగాలు చేస్తున్నావంటే you love Jesus. ప్రార్థనలో ఆయనతో సమయం గడుపుతున్నావంటే you love Jesus. ప్రభువును మాటతో కాదు క్రియతో ప్రేమించమంటాడు యోహాను. ఇంతవరకు చేయలేదని కాదు, చేశాం. కొత్త సంవత్సరంలోకి ఎక్కువ చేద్దాం. Let us love Jesus more and more. ఆయనకి మనము ఆ లవింగ్లో ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేద్దాం. ఆయన్ని ఏ రకంగా ప్రేమించాలో పెండ్లి కుమార్తెగా ఆయన్ని ప్రేమిద్దాం. అప్పుడేమైపోతుందో తెలుసా? బా, నిజంగా నువ్వు పెళ్లి కూతురుగానే నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తే ఇంకా పరలోకంలో పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకెంత ప్రేమిస్తావు. కానీ పెళ్ళి అవ్వకముందే నా మీద నీకు ప్రేమే లేకపోతే ఎందుకు చేసుకోవాలి? నువ్వు అక్కడికే చేంజ్ చేస్తావు. So important things. Number four, పెండ్లి కుమార్తెగా నీతి క్రియలు జరిగించుట. ప్రకటన పంతొమ్మిది ఎనిమిదవ వచనం. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములనైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఆ గొర్రె పిల్ల వివాహ మహోత్సవం అప్పుడు మనం నిలబడతాం పెళ్లి కుమార్తెగా. అప్పుడు ఆమెకి సన్నపు నారబట్టలేస్తారు.
నిజంగా సన్నపు నారబట్టలు అంటే చాలా సున్నితమైన తెల్లని బట్టలు అన్నమాట. కానీ ఆ సన్నపు నారబట్టలు దేనికి సాదృశ్యం అండి? పరిశుద్ధుల నీతి క్రియలు. ఎలాంటి పెళ్లి కుమార్తెను ఈ లోకములో నేను దీవిస్తాను, ఎలాంటి పెళ్లి కుమార్తె నేను ఎత్తుకుంటాను, ఎలాంటి పెళ్లి కుమార్తెకు సన్నపు నారబట్టలు ధరింపచేసి గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో పాల్గొనే కృపనిస్తాను? పరిశుద్ధుల నీతి క్రియలు. ఎస్ ఎస్ ప్రభుకి ఆయన చేసిన నీతి క్రియలు చేసిన పెళ్లి కుమార్తె కావాలి. పెళ్లి కుమార్తెను చేయకుండా పెళ్లి కుమార్తెను చేయమంటారు కదండి. ఆయన చేశాడు, ఈ నీతి క్రియలన్నీ చేశాడు. నిజంగా నీవు ఎంత సుగుణము కలిగిన పెళ్లి కుమార్తె ఓయ్, నీ మనసు ఎంత మంచి మనసు, నీదెంత నిర్మలమైన మనసు, నీదెంత ప్రేమ కలిగిన మనస్సు, నీవు నిజంగా నాకు ఎంత చక్కని పెళ్లి కుమార్తెవు. ఎందుకు? నీవు నీతి క్రియలు చేసే పెళ్లి కుమార్తెవు. బా ప్రియులరా, ఈ లోకములో మీరు నేను బ్రతికినంతకాలం ఆయన పెళ్లి కుమార్తెగా ఆయనకు కావలసింది ఆయన ఎరుగుట. నీతి క్రియలంటే కొన్ని మాటలు చెప్తున్నాను వినండి. మనందరము కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటించాలి, అది నీతి క్రియ. రక్షణ సువార్తను ప్రకటించాలి, అది నీతి క్రియ. ప్రభు అప్పగించిన పరిచర్యలు ఉన్నాయి నాలుగు సువార్తల్లో, అవి చేయాలి. అంతేకాదు, నీతి క్రియలు అంటే నీ సంఘములో నీవు పరిచర్య చేయాలి. సంఘములో ఎన్నో నీతి క్రియలు ఉన్నాయి. సంఘములో ఒకరికొకరికి సహాయం చేసుకోవాలి, సంక్షేమం కోరుకోవాలి, వారి మేలు కోరుకోవాలి, అందరి శ్రేయస్సు కోరుకోవాలి. ఆ నీతి క్రియలు కనబడాలి, అవి లెక్కలో పడాలి. అప్పుడే పెళ్లి కుమార్తెకు ఆ సన్నపు నారబట్టలు ధరింప చేయబడును, అవి పరిశుద్ధుల నీతి క్రియలు అనబడును. నంబర్ ఫైవ్, పెండ్లి కుమార్తెగా ఆయన ప్రత్యక్షత కొరకు అన్వేషించాలి. రెండవ తిమోతి నాలుగు ఎనిమిది, ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. వావ్! పరలోకములో నిత్య జీవం ఉన్నది, ఒక నీతి కిరీటం ఉన్నది.
ఒక అత్యున్నతమైన పరిపూర్ణమైన జీవమున్నది. అది ఎవరికి ఇస్తారండి? పెండ్లి కుమార్తెగా ఆయన ప్రత్యక్షతను అపేక్షించు వారికే. ఎంత మంచి భావం ఉందండి ఇందులో. ఎంగేజ్మెంట్ అయిపోతే పెళ్లి కుమార్తె ఎవరి కొరకు అపేక్షించును? పెళ్లి కుమారుడు ఎవరి కొరకు అపేక్షించును? ఆ టైంలో వాళ్ళ మనసంతా వాళ్ళిద్దరే ఉంటారు, ఇంకెవరుండరు. వాళ్ళిద్దరి కోసమే అపేక్ష. పెళ్లి కూతురు అనగానే పెళ్లి కొడుకు కొరకు అపేక్ష ఉండాలి. కానీ ఏంటి అపేక్ష? ప్రభువా నీవు ఎప్పుడు వస్తావు? నువ్వు వచ్చేటప్పటికి నిన్ను అపేక్షించిన పెండ్లి కుమార్తెనై ఉండాలి. పది మంది కన్యకలు, అందులో ఐదు మంది అదే పనిచేశారు. ఐదు మంది ఆయన రాక కొరకు అపేక్షించారు. బుద్ధి లేని ఐదు మంది అపేక్షించలేదు. బుద్ధి కలిగిన కన్యకలు ఎలాగ అపేక్షించారండి? వారి జీవితాల్లో వెలుగుండింది. వారు నిద్రపోయినా ప్రభువు కొరకు సిద్ధపాటుతో నిద్రపడ్డారు. ఈ బుద్ధి లేని వాళ్ళు పెళ్లి కొడుకు వస్తున్నాడు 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 అని కానీ కానీ లైఫ్లో అంతా చీకటే. కానీ ఎంత గాఢంగా నిద్రపోయారు అని అంటే ఆయన కొరకు అపేక్షించలేదు. ప్రభు వచ్చేసారు. బుద్ధి కలిగిన కంచికలు తీసుకున్నారు, బుద్ధి లేని వాళ్ళు తలుపు కొడుతున్నారు. Sorry, I can't take you. Why? నా రాక కొరకు మీరు అపేక్షించలేదు. పెళ్లి కుమార్తెగా మనం ఎలాగా అపేక్షించాలో బైబిల్లో చాలా ఉన్నాయి, కానీ ఒక రెండు మీకు చెప్పి ప్రార్థన చేస్తాను. ఒకటి, పౌలు అంటాడు ఆ పై వచనములో, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకొంటిని. ఎస్, పెళ్లి కుమార్తె తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ పెండ్లి కుమారుని ప్రత్యక్షత కొరకు అపేక్షించాలి. ఇక్కడ విశ్వాసం అంటే రక్షణ, రక్షణలో ఉన్న సత్యాలు, రక్షణలో ఉన్న సిద్ధాంతాలు. చివరి వరకు యేసు ప్రభు రక్షణలోనే ఉండుట, రక్షణలోనే బయటికి రాకుండా. ఇంకోటి, పెండ్లి కుమార్తెగా ఈ లోకములో ఎన్ని శ్రమలు వచ్చినా ఆ శ్రమలను బట్టి యేసు ప్రభును వదలకుండా ఆ శ్రమల్లో సహితము యేసు ప్రభువునకు అంకితమై ఆయన ప్రత్యక్షత కొరకు కాంక్షించుట, యేసుక్రీస్తునకు నచ్చిన పెండ్లి కుమార్తెగా తమ్ము తాను రూపాంతరపరుచుకొను వారికి ఏ దీవెన సంవత్సరాల కొలది వచ్చును. ద్వితీయోపదేశకాండము ఏడు తొమ్మిది. కాబట్టి నీ దేవుడని యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి, చూసారా, తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారందరికీ, ఇప్పుడు నేను చెప్పినవన్నీ అవే అనమాట, తన నిబంధనను స్థిరపరచువాడును. పెండ్లి కుమార్తెగా మనం ఎంత చేస్తామో అంతగా ఆ నిబంధన ఆయన స్థిరపరిచి ఏం చేస్తాడండి? అక్కడ మూడు ఆశీర్వాదాలు చూడండి. వెయ్యి తరముల వరకు, ఎన్ని తరాలు ఆలోచన చేయండి, ఆశీర్వదిస్తాను. ప్రతి సంవత్సరము కూడా కృప చూపిస్తాను. ప్రతి సంవత్సరము కూడా వారికి నమ్మదగిన దేవుడనై ఉండి ఆశీర్వదిస్తాను. We keep the covenant. చేద్దాం ప్రియులారా. రక్షణ జీవితంలో మీరు నేను ముందుకెళ్తూ ఉండగా ప్రతి సంవత్సరము కూడా అన్ని విషయాల్లో ఈ నిబంధన బట్టి మన తండ్రి ప్రత్యక్షమై మనల్ని మన కుటుంబాన్ని అద్భుతంగా ఆశీర్వదిస్తారు. నిలబడని ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవా, మహిమ ఘనత నీకే కలుగును కాక. విన్న వాక్యాన్ని మేము పోగొట్టుకోకుండా పరిశుద్ధాత్మదేవ దినదినము యేసు ప్రభువునకు అంకితమైన పెండ్లి కుమార్తెగా మమ్మలను మార్చండి. యేసు ప్రభువునకు పరిశుద్ధతలో ఎదుగుతున్న పెళ్లి కుమార్తెగా మమ్మలను మార్చండి. ప్రతి దినము యేసు ప్రభువుని ఎక్కువగా ప్రేమించే పెళ్లి కుమార్తెగా మమ్మలను మార్చండి. ప్రతి దినము యేసు ప్రభు పక్షంగా నీతి క్రియలు చేసే పెళ్లి కుమార్తెగా మార్చండి. రక్షకుడైన Jesus Christ మా పెండ్లి కుమారుని కొరకు పెండ్లి కుమార్తెగా ప్రతి క్షణము అపేక్షించే ఆ పెండ్లి కుమార్తెగా మమ్మలను తయారు చేసి ఆశీర్వదించమని వాక్యం విన్న వారందరినీ దాసులైన మమ్మలను ఆశీర్వదించు. ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.